బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసనుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాం అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం తరావీహ్ నమాజులు అనేది చాలా భక్తి శ్రద్ధలతో చదువుతున్నాం. కానీ ఈ యొక్క నమాజు స్వీకృతం అవుతుందా లేదా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కొంతమంది కొన్ని మసీదుల్లో వచ్చి త్వరగా నమాజును ముగిస్తున్నారని ఆసక్తి చూపించి అక్కడికి వెళ్ళడం, కొంతమంది ఆలస్యంగా నమాజు అవుతుందని చెప్పేసి ఆ మసీదులకు వెళ్లకుండా ఉండడము, ఇటువంటి కార్యాలు కూడా చేస్తున్నారు. అలాగే ఇమాములకు కూడా చెప్పే విషయం ఏమిటంటే, మీరు త్వరగా అరగంట లోపల మొత్తం తరావీహ్ నమాజునంతా పూర్తి చేయండి అని, లేదా 40 నిమిషాల్లోనూ లేకపోతే గంటలోనూ మొత్తం నమాజునంతా కూడా పూర్తి చేసేయండి అని చెప్పడం కూడా జరుగుతుంది. చాలామంది సంబరపడే విషయం ఏంటంటే, మా ఇమాము ఇంత త్వరగా నమాజును కంప్లీట్ చేసేస్తాడండి, ఈ టైం కల్లా అయిపోతుందండి అని సంబరపడేవారు కూడా చాలామంది ఉన్నారు. దీనికి అసలు ఇస్లాం ఏం చెప్తుంది అనే విషయాన్ని గ్రహించాలి. ఈ రోజుల్లో చాలామంది సోషల్ మీడియా పెడుతున్న విషయాలు చూస్తుంటే ఆ నమాజు స్వీకృతం కాదు అని నిర్ధారించి చెప్పవచ్చు. దానికి ఎక్స్ప్రెస్ తరాబీ అనే పేర్లు కూడా కామెంట్లో పెట్టడం జరుగుతుంది. మరి ఇలాంటి వ్యక్తులు వెనకాల మనం నమాజు చదివితే ఆ ఒక నమాజు స్వీకృతం అవుతుందా అవ్వదా అంటే ఖచ్చితంగా అవ్వదు. అది ఎలా అవ్వదు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో జరిగిన ఒక విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోవాలి. అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జీవించి ఉన్న కాలంలో ఒకసారి ఒక వ్యక్తి మసీదుకు వచ్చి నమాజు చదివాడు. నమాజు చదివిన తర్వాత నమాజు ముగించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వెళ్ళి సలాం చేశారు. అందుకు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వెళ్ళి నీ నమాజు చదువు, వెళ్ళి వుజూ చేసి మళ్ళీ నమాజు చదువు అని చెప్పారు. ఆ వ్యక్తి యథాస్థితిగా వెళ్ళి మళ్ళీ వుజూ చేసి నమాజు చదివాడు. తిరిగి వచ్చి ప్రవక్త వారికి సలాం చేశాడు. ఆ వ్యక్తికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మళ్ళీ చెప్తున్నారు, నీ నమాజు స్వీకృతం కాలేదు, వెళ్ళి వుజూ చేసి నమాజు చదువు అన్నారు. ఆ వ్యక్తి అలా 3 సార్లు చేసిన తర్వాత కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ విషయాన్ని తిరిగి అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, ఓ దైవప్రవక్త, నాకు ఇంతకన్నా శ్రేష్టంగా నమాజు చదవడం రాదు, నాకు నమాజు ఎలా చేయాలో నేర్పించండి, తెలియచేయండి అని అతను అడగగా అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, నమాజు చదువుతున్నప్పుడు నింపాదిగా పఠనం చెయ్యి, అలాగే నింపాదిగా రుకు చెయ్యి, అలాగే నింపాదిగా సజ్దా కూడా చెయ్యి అని అన్నీ కూడా స్లోగా నింపాదిగా చేయమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు. మరి మనం చదువుతున్న ఎక్స్ప్రెస్ తరాబీ స్వీకృతం అవుతుందా?
ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విధానం ముమ్మాటికి కాదు, సహబా రదియల్లాహు అన్హు విధానం ముమ్మాటికి కాదు. అలాంటి ఒక నమాజుని మనం ఏమనుకుంటున్నామంటే ఈ యొక్క 30 రోజులు నేను తరావీహ్ నమాజు చాలా శ్రద్ధగా, చాలా వినయంతో, భయభక్తులతో నేను ఈ నెల రోజులు ఆచరించాను అని ఒక అపోహకు గురవడం తప్ప ఏమీ కాదు. నమాజ్ అనేది చాలా నింపాదిగా చేయాలి. నమాజులో పఠనంలో ఉన్న ఆయతులను కూడా శ్రద్ధగా వినేలాగా పఠనం ఉండాలి. అంతేగాని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్ ఇలా ఫాస్ట్గా చదవడం వల్ల దాని యొక్క అర్థం కూడా మారిపోతుంది. అలాగే దాని యొక్క పఠన శైలి అనేది సరికాదు అనేది అర్థం చేసుకోవాలి. అందువల్ల ఎలాంటి నమాజులు అనేది చదవకూడదు అనేది ఇమాములకు కూడా బోధించాలి మరియు మనం కూడా దాన్ని ప్రోత్సహించాలి. నింపాదిగా ఎక్కడైతే నమాజు జరుగుతుందో దానికే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వండి. అలాంటి నమాజులు మాత్రమే స్వీకృతం అవుతాయి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సరైన విధంగా నమాజులు చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనం చేసిన ఒక తప్పులను క్షమించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా పాలస్తీనా ప్రజలను కాపాడుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహు ఖైర్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.